Bhagavad Gita అనేక విధాలుగా గొప్ప గ్రంథరాజమని చెప్పబడడానికి కారణం ఏమిటంటే, భగవంతుడే చెప్పడం అనేది ప్రధానమే. అంతకంటే ఆ భగవంతుడు కూడా సంశయం ఏమాత్రం కూడా లేకుండా దృఢత్వంతో, ఖచ్చితత్వంతో, సుస్పష్టంగా, విస్పష్టంగా చెబుతూ ఉంటాడండి. నన్నే స్మరిస్తూ ఉండండి, నన్నే పూజిస్తూ ఉండండి, నన్నే ధ్యానిస్తూ ఉండండి, నన్ను పట్టుకోవడం సులభమే అని నాలుగు మార్గాలు చెబుతాడు కదా. కర్మయోగము, భక్తి యోగము, ధ్యానయోగము, జ్ఞానయోగమని. అందులో ఇక చూడండి ఎంత దృఢత్వంగా చెబుతూ ఉన్నాడో స్వామివారు. మనకి 8వ అధ్యాయం 7వ శ్లోకంలో అంటాడు, అర్జున తస్మా సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. నీ మనసుని పూర్తిగా నా మీదే లగ్నం చెయ్యి, నన్నే స్మరిస్తూ ఉండు. నువ్వు యుద్ధం చేసేటప్పుడు కూడా నన్ను స్మరిస్తూనే ఉండు. ఇక నిస్సంశయంగా సందేహం ఏమాత్రం కూడా లేకుండా నన్నే పొందగలవయ్యా అర్జున అంటాడండి ఇక్కడ. ఇక 9వ అధ్యాయంలో 34వ శ్లోకం, ఆ అధ్యాయానికి అదే చివరి శ్లోకం కూడా. అక్కడ కూడా చాలా విస్పష్టంగా చెబుతాడు. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణ. నీ మనస్సు నా మీదే లగ్నం చెయ్యి, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజించుము, నన్నే నమస్కరింపుము. నీ ఆత్మని సంపూర్ణంగా నా మీద లగ్నం చేసి మత్పరాయణుడు అయినప్పుడు నిస్సందేహంగా నన్నే పొందగలవయ్యా అర్జున అంటాడండి. అంత స్పష్టంగా చెబుతాడు. ఇక ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే 18వ అధ్యాయం 65వ శ్లోకంలో కూడా ఇలాగే చెబుతాడండి. 18వ అధ్యాయం 65వ శ్లోకంలో అంటాడు, అర్జున మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. చూడండి ఇక్కడ కూడా నువ్వు నీ మనసును నా మీదే లగ్నం చెయ్యి, నా భక్తుడవు కమ్ము, నన్నే పూజించుము, నన్నే నమస్కరింపుము, నువ్వు నిస్సందేహంగా నన్నే అందుకోగలవు.
నీకు సత్యంతే ప్రతిజానే అంటే సత్యంతో కూడినటువంటి ప్రతిజ్ఞ చేస్తూ చెబుతూ ఉన్నాను నేను. ఆ ప్రతిజ్ఞతో సత్యంతో చేస్తూ ఉన్నాను ప్రతిజ్ఞ, నిస్సందేహంగా నన్నే పొందగలవు అని అంత దృఢంగా చెబుతాడండి. మనం చూడండి, ఎదటి వారిని దృఢంగా నమ్మించడం కోసం మనం ఏమంటాం? ప్రమాణకంగా అంటాం. ఇంకా కూడా దృఢంగా చెప్పాలని సత్య ప్రమాణంగా చెబుతున్నాను నేను అంటాం. చూడండి, ఇక్కడ స్వామి కూడా సత్యప్రమాణంగా చెబుతూ ఉన్నాడు. మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. సత్య ప్రతిజ్ఞతో చెబుతున్నాను అంటే సత్య ప్రమాణంతో చెబుతూ ఉన్నాను. ఎందుకు? నువ్వు నా ప్రియ భక్తుడు కాబట్టి అర్జున నిస్సందేహంగా నన్ను పొందగలవయ్యా అంటాడండి. అది పరమాత్ముడు మానవాళిని ఉద్ధరించాలనేటటువంటి ఆకాంక్షతో, అంత దృఢత్వంతో, అంత ఖచ్చితత్వంతో చివరికి ప్రతిజ్ఞాపూర్వకంగా, సత్య ప్రతిజ్ఞాపూర్వకంగా చెబుతున్నాడండి. అది భగవద్గీత యొక్క మరొక గొప్ప విశేషం. అంచేతనే భగవద్గీత విశ్వవ్యాప్తాన్ని చెందుతూ ఉన్నది. ఆ భగవంతుడు మనల్ని అంత దృఢంగా, ఆ పరమాత్ముడు మనకి ఈ శాశ్వతమైనటువంటి ఆయన పరంధామాన్ని ఇవ్వాలనేటటువంటి ఆకాంక్షతో మనల్ని తరింపచేయడానికి ఇంత సుస్పష్టంగా చెబుతున్నాడండి. దయచేసి భగవద్గీతని పట్టుకోండి, మీరు తరించండి అని మనవి చేస్తూ.